Hello, welcome back to my channel Amrutham Vantalu. ఈరోజు మనం చేయబోయేది అందరికీ ఇష్టమైన hotel style super tasty chicken curry అండి. చలో పదండి, మన చికెన్ కర్రీని ప్రిపేర్ చేద్దాం ఈరోజు. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe and support my channel. Thank you అండి. Thank you for supporting me. Welcome back to Amrutham channel అండి. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వగానే పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఫ్రై అయినాక తర్వాత ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేయాలి అండి. తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకున్నానండి. ఈ బిర్యానీ ఆకులతో ఆనియన్స్ అన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదండి, వీడియోలో చూస్తున్నారు కదా. అండ్ నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ రా వాసన పోయే వరకు వేయించుకుందామండి. ఇందులోకి మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ని మనం వేసుకుందామండి. మ్యారినేట్ ఎలా చేయాలో నా యూట్యూబ్ షార్ట్లో ఉందండి, ఒకసారి చూడండి మీరు. మ్యారినేట్ నేను ఏమేమి వేసి చేశాను. చికెన్ని కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు అలా కలుపుతూ ఉండండి. తర్వాత కొద్దిసేపు చికెన్ ఫ్రై అయిన తర్వాత కొన్ని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మూత పెట్టి ఉంచండి. మూత తీసి చూసాక చూడండి చికెన్ ఎలా ఉడికిందో, చాలా వాటర్ వాటర్ కూడా వచ్చేసాయి. ఆహా, ఆ చికెన్ చూడండి ఎంత బాగా ఆల్రెడీ సిక్స్టీ పర్సెంట్ అలానే ఉడికిపోయింది. నెక్స్ట్ చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసి ఉంది కదా. చికెన్ అలా ఉడుకుతూ ఉండగా కాజు అండ్ గసగసాలు ఒక టెన్ మినిట్స్ ముందు వాటర్లో నానబెట్టి ఉంచుకోండి. వాటిని పేస్ట్ లాగా చేసుకుని చికెన్లో వేసుకుందామండి.
మిక్సీ పట్టుకొని ఆ వాటర్ని ఆ చికెన్లో యాడ్ చేద్దామండి. ఈ గ్రేవీతోనే మన చికెన్ చాలా టేస్టీగా ఉంటుందండి. పక్కా ఈ గ్రేవీని మాత్రం వేయండి. ఇది మిస్ అయిందనుకోండి మనకి ఆ థిక్ గ్రేవీ అనేది రాదు. పక్కా కాజు అండ్ గసగసాలు, కాజు లేకపోయినా పర్లేదండి, గసగసాలు ఉంటే గసగసాలతో అయినా పర్లేదు వేయండి. ఆహా, చూసారా చికెన్ ఎలా ఉడుకుతుందో, అండ్ మనం చికెన్ కర్రీ గ్రేవీ కూడా ఎలా థిక్గా హోటల్ స్టైల్లో వచ్చింది చూడండి. వాహ్, మన చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది రైస్లో అయినా, చపాతీలో అయినా, రోటీతో అయినా లేదా పుల్కాతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఈ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Bye bye. Thank you very much. Thank you for watching అండి. Thank you all.